దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ప్రవీణ్ పగడాలన్న జీవితం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. పగడాల ప్రవీణ్ అన్న ఒక గొప్ప దైవజనుడు. తాను మండుచు ప్రకాశించే ఒక దీపం లాంటి వ్యక్తి. మనిషిని హిందువుగా చూడకు, ముస్లింగా చూడకు, క్రైస్తవుడుగా చూడకు, మనిషిని మనిషిగా చూడండి అని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి. ఒకప్పుడు మత్తు పానీయాలకు బానిసయి ఇంట్లో వారికి కూడా నచ్చనంతగా లోక సంబంధమైన జీవితాన్ని జీవించిన ప్రవీణ్ అన్న ప్రభు అయిన యేసుక్రీస్తు చేత పట్టబడి జీవితంలో గొప్ప మార్పు కలిగి దేవుని రాజ్యం కొరకు బలమైన సేవకుడిగా పనిచేశాడు. సత్యం కోసం సత్యాన్వేషకుడుగా ఆయన పనిచేశాడు. ఆయన ముఖం మీద ఎప్పుడూ చెరగని చిరునవ్వు. ప్రభువును బట్టి విస్తారమైన జ్ఞానం సంపాదించాడు. భారతదేశంలో క్రైస్తవ మిషనరీల పాత్ర గురించి చక్కగా వివరించగలిగిన వ్యక్తి. ఆయన బోధనలు సందర్భాన్ని బట్టి చక్కగా మాట్లాడతాడు. డిబేట్స్లో కూడా విషయాన్ని తేటగా చక్కగా వివరించి చెప్పేవారు ప్రవీణ్ అన్న. ఆయన గొప్ప సేవ చేసిన దేవుని సాధనము. ఆయన బోధలు అందరికీ అర్థమయ్యే విధంగా ఉంటాయి. మన రాజు యేసే, Jesus is the king of all అని ధైర్యంగా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా ధైర్యంగా చాటి చెప్పిన వ్యక్తి పగడాల ప్రవీణ్ అన్న. అపోస్తలుడైన పౌలు చెప్పినట్టు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనే విధంగా రాజీ లేని సేవ బోధలు చేసి హతసాక్షి అయ్యాడు. సత్యం కోసం సత్యాన్వేషకుడుగా ఆయన పనిచేశాడు. ఆయన వయంలో కూడా పనిచేశాడు. వయం అనగా యూత్ విత్ ఏ మిషన్. ఆయన ధైర్యం కలిగిన గొప్ప జ్ఞానవంతుడు. సత్య సువార్తను ధైర్యంగా ప్రకటించి క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు. ప్రవీణ్ అన్నను దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే 2 సాఫ్ట్వేర్ కంపెనీస్ ఆయనకి ఉన్నాయి. ఒకటి హైదరాబాద్లో ఉంది, రెండవది అమెరికాలో ఉంది. ఆయన 2 సాఫ్ట్వేర్ కంపెనీస్కి సీఈఓగా ఉన్నాడు. అయినా కూడా చాలా సర్వసాధారణమైన జీవితాన్ని జీవించాడు ప్రవీణ్ అన్న. ప్రవీణ్ అన్నను దగ్గర నుంచి చూసిన వ్యక్తి, వారి ఆఫీస్కి సంబంధించిన వ్యక్తి చెప్పిన మాటలు దేవుని విలువలతో సాఫ్ట్వేర్ కంపెనీని నడిపించారని. వాచ్మెన్ నుండి మేనేజర్ వరకు అందరికీ సమానంగా ఇన్సూరెన్స్ పాలసీ, బాస్ దగ్గర నుంచి వాచ్మెన్ వరకు అందరూ కలిసి భోజనం చేయాలి. సమానత్వం, దేవుడు అందరినీ తన పోలికలతో చేసుకోవడాన్ని చూపించిన ఒక బిజినెస్ మ్యాన్ మన ప్రవీణ్ అన్న. వాక్యం పాటించడాన్ని క్రియల రూపంలో చూపించాడు. కోవిడ్ టైంలో 18 బస్సులు ఏర్పాటు చేశాడు. కానీ ప్రచారం చేసుకొని మనుషుల వలన ఘనత పొందడానికి ప్రయత్నించలేదు. ఆయన అనాథలను తీసుకొని తన కన్న బిడ్డలతో సమానంగా పెంచి ఒక స్థాయికి తెచ్చిన గొప్ప వ్యక్తి ప్రవీణ్ అన్న.
అంతేకాదు, ఉత్తర భారత్లో పవర్ లేని గ్రామాల్లో సోలార్ లైట్స్ వేయించాడు. అనాథ పిల్లలను, విధవరాలను ఎంతో ఆదరించాడు. ఛత్తీస్గఢ్ ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు ఆయనకి హిందీ రాదు. దేవుడి దగ్గర ఏడ్చి ప్రార్థించి చాలా తక్కువ కాలంలో అనర్గళంగా మాట్లాడి హిందీలో వాక్యం చెప్పే స్థాయికి దేవుడు తీసుకెళ్లాడు. క్రీస్తుని నమ్మి క్రీస్తును ప్రకటించడాన్ని బట్టి దేవుని నిమిత్తము, సేవా నిమిత్తము చంపబడిన వ్యక్తి ప్రవీణ్ అన్న. సత్యాన్ని ధైర్యంగా ప్రకటించి క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యాడు.